హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే తాలింపు చేస్తున్నాను. తాలింపు ప్యాకెట్ అనమాట, 5 రూపీస్ చేస్తున్నాను. ఇదివరకు చేసిన ప్యాకెట్స్లో నేను చేసింది ఏంటంటే పచ్చానపప్పు అర కేజీ, ఆవాలు అర కేజీ, పావు కేజీ సాయి పప్పు అంటాం కదా, అది కలిపాను అనమాట. ఆ ప్యాకెట్లో చూడండి, బాగా ఆవాలు ఎక్కువగా వేసినట్టు నల్లగా కనిపిస్తున్నాయి కదా. వాళ్ళు ఏం అడుగుతున్నారంటే పచ్చిపప్పే ఎక్కువ వేయండి, ఆవాలు తక్కువ వేసినా పర్లేదు, మనకి నిండుగా కనిపిస్తాయి, అలానే ఇంకొంచెం క్వాంటిటీ కూడా ఒక 2 గ్రామ్స్ పెంచండి అని నాకైతే చెప్పారు. అందుకోసం అయితే ఈసారి పచ్చిపప్పు ఎక్కువగా వేసి కలిపి ఇంకా ఈరోజు అయితే ప్యాకింగ్ చేశాను. ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. కిస్మిస్, సబ్జా, మిరియాలు అన్నీ కూడా అన్ని రకాల ప్యాకెట్స్ అన్నీ చేశాను. ఇదిగోండి తాలింపు అయితే 7 అట్టలు ఏమో అయినట్టున్నాయి మొత్తం కూడా. అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. మనం ఇంట్లో ఏదో ఒకటి చిన్న వర్క్ ఇలాంటిదైతే చేసుకుంటూ ఉండొచ్చండి. ప్రతి ఒక్కళ్ళు కవర్స్ ఎక్కడ దొరుకుతాయి, అసలు అట్టలు అస్సలు దొరకట్లేదు అని కామెంట్ పెడుతున్నారు. నేనైతే వన్ టౌన్లో తెచ్చుకున్నాను. ఇప్పుడు వన్ టౌన్ కూడా వెళ్ళట్లేదండి. మాకు తెనాలి, విజయవాడ వన్ టౌన్ మీకు దగ్గర అయితే కనుక అక్కడ వెళ్ళండి, ప్రతిదీ అక్కడ దొరికిద్ది. నేను తెనాలే కాబట్టి మాది ఇప్పుడు తెనాలిలో కూడా అన్నీ దొరుకుతున్నాయి, వెళ్ళి తెచ్చుకుంటున్నాను అనమాట. ప్రతిసారి విజయవాడ మనం వెళ్ళనవసరం లేదనమాట. మీ ఏరియాలో ఎక్కడ దొరుకుతాయి అంటే టిఫిన్ ప్లేట్లు, బఫే ప్లేట్లు, కవర్స్ అమ్మే షాపులు ఉంటాయి కదా, అక్కడ కంపల్సరీగా ఈ కవర్స్ అనేది మీకు దొరుకుతాయండి. మాకు కూడా అదే కొట్లో దొరుకుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. మీ ఏరియాలో ఆ కొట్టు ఎక్కడ ఉందనేది చూసుకోండి, అక్కడ ఈ కవర్స్ అనేది దొరుకుతాయి. మీకు అర కేజీయా పావు కేజీయా అనే దాన్ని బట్టి చూసి తెచ్చుకోండి. ఈరోజైతే ఇంకా అన్నీ కూడా జీలకర్ర, సబ్జా, కిస్మిస్, చెక్క, తాలింపు అన్నీ కూడా చేసుకున్నానండి. అన్నీ కూడా 3 3 4 4 అట్టలు, ఒక్కోటి 5 అట్టలు అలా అయ్యాయి అనమాట. అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇదైతే ఆర్డర్ ఏం కాదు. ఎందుకోసం అంటే లోకల్ షాపుల్లో సోమవారం ఒకరోజు, గురువారం ఒకరోజు వెళ్తానని చెప్తున్నాను కదా. మనం ఏది అడిగినా కూడా వాళ్ళు ఇచ్చేటట్టుగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ 3 ఒక 4 అలా చేసి పెట్టుకున్నామంటే వాళ్ళు ఏది అడిగినా నేను ఇచ్చేస్తానన్నమాట. అలా ప్రిపేర్ చేసి ఉంచుకోవాలి. మనం ఇంట్లో ఇలాంటివి చిన్న బిజినెస్ చక్కగా చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న ఇంటి దగ్గర ఉన్న కిరాణా షాపులు, లోకల్ షాపులకి వెళ్ళి చేసుకోండి.
పెద్ద పెద్ద ఆర్డర్ రాకపోయినా సరే మీ దగ్గరలో ఉన్న చిన్న షాపులకైనా వేసుకుంటూ ఉంటే నిదానంగా అలవాటు అవుతూ ఉంటారు. అప్పుడు హోల్సేల్ షాపులు ఏదైనా పెద్ద షాపులో అడగటానికి మీకు కూడా అవకాశం అనేది వచ్చిద్ది. ఇంకా ఇప్పుడైతే అన్నీ కూడా సర్దుకుంటున్నానండి. అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకొని వెళ్ళకపోతే కనుక లేని ఐటెం వాళ్ళు అడుగుతూ ఉంటారు. అలా నాకు కూడా అయ్యిందనమాట. నా దగ్గర వామ్ అయితే చేసుకోలేదు పోయినసారి. వామే ఒక ఇద్దరు రెండు షాపుల్లో అడిగారనమాట, ఇద్దరు అడిగారు. మళ్ళీ నెక్స్ట్ డే ఆ వామ్ కోసమైనా సరే నేను అన్నీ చేసుకొని మళ్ళీ వెళ్ళి ఇచ్చి రావటం జరుగుతుంది. అందుకోసమే చెప్తున్నాను, ఆల్ ఐటమ్స్ కూడా మూడు మూడు అట్టలు చొప్పున ప్రిపేర్ చేసుకుంటే ఏ షాపులో ఏది అడుగుతారో మనకు తెలియదు కాబట్టి అలా అయితే ఇచ్చి రావచ్చు. ఇంకా అయితే ఇప్పుడు షాప్కి వెళ్ళి ఇచ్చి రావటానికి అన్నీ అయితే సర్దుకుంటున్నాను. నేనైతే ఎక్కువగా ఇక ఈసారి అయితే ఎవరు ఏది తీసుకుంటారో తెలియదు, ఎవరు ఏం అడుగుతారో తెలియదు అని ఎక్కువగా పెట్టేసుకొని వెళ్ళానండి. అన్నీ ప్రిపేర్ అయ్యి తీసుకొని వెళ్ళిన రోజేమో ఎవరు ఏం తీసుకోరు. మనం ప్రిపేర్ అవ్వకుండా ఉన్నసరికి తీసుకొని వెళ్ళామనుకోండి, అప్పుడు లేని ఐటెం అనేది వాళ్ళు అడుగుతూ ఉంటారు. నాకు అలా జరిగింది, అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళండి ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు ఉన్నా సరే ఇద్దరు కష్టపడి పని అనేది చేసుకోవాలి. మేమేం చేయలేకపోతున్నాం అని బాధపడే వాళ్ళకి అందరికీ కూడా ఇదొక చక్కని బిజినెస్ చేసుకోండి. ఇద్దరు కూడా సంపాదించుకోవాలి. అలానే ఈ బిజినెస్లో ఎక్కువగా వేలు వేలు మంచి మంచి లాభాలు వస్తాయి, మంచి మంచి ప్రాఫిట్ వస్తుందని చెప్పలేను నేను. ఎందుకోసం చెప్తున్నానంటే ఒక్కొక్క ఐటెం ఎక్కువ రేటు ఉండిద్ది, ఒక్కొక్క ఐటెం ఏమో తక్కువగా ఉంటుంది. ఒక్కొక్క దాంట్లో 50 రూపీసే రావచ్చు, ఒక్కొక్క దాంట్లో 200, 100 రూపాయలు అలా రావచ్చు. ఐటము పెరిగే కొందికి లాభం అనేది తగ్గుతూ ఉండిద్దండి. అసలు లాభాలు రావు అని నేను అనట్లేదు, మంచిగా వస్తాయి. ఒక్కొక్క ఐటెంలో తక్కువగా వస్తుంది అనమాట. చక్కగా చేసుకోండి. ఇంట్లో ఖాళీగా కూర్చొనే కన్నా ఏదో ఒక చిన్న పని వర్క్ చేసుకున్నారనుకోండి, మనకు కూడా ఏదో ఒక ఆదాయం అనేది కంపల్సరీగా ఉంటుంది. మనకు అవసరమయ్యి ఒక 10 రూపాయలు ఎవరిని అడిగినా ఎవరు ఇవ్వరండి. మనం సంపాదించుకుంటేనే మనకి ప్రాఫిట్ అనేది రోజుకు కొంచెమైనా వస్తూ ఉంటుంది. బల్క్లో ఆర్డర్స్ ఏమైనా తెచ్చుకోగలిగితే మీకు కూడా ఎక్కువగా మిగులుతూ ఉంటాయి. రోజుకి ఎంత చక్కగా వేసుకున్నా 300 నుంచి 400 రూపాయలు సంపాదించుకోవచ్చు. అర్థమవుతుందనే అనుకుంటున్నాను. కవర్లు, అట్టలు అన్నీ కూడా ఎక్కడ దొరికాయి, ఎక్కడ ఉంటాయి అని అడుగుతున్నారు. విజయవాడ మీకు దగ్గరలో ఉంటే కనుక విజయవాడ వెళ్ళండి. అన్నీ ఈ సరుకులు, అట్టలు, కవర్లు, లబ్బర్లు, స్టాంప్ ప్యాడ్లు అన్నీ కూడా అక్కడే ఉంటాయి. అక్కడ తీసుకోండి. అలానే కొంతమంది ఈ వర్క్ మాకు కూడా ఇస్తారా అని అడుగుతున్నారు. నేను స్టార్ట్ చేసింది కూడా కొత్తే కదండి. నేను చేసి చూపిస్తున్నాను. మా లోకల్ ఏరియా వాళ్ళకి సరిపోని నేను చేసుకుంటున్నాను. నాకు సరిపోనే వర్క్ ఉంటుంది, మీకు ఇవ్వటానికి అయితే వీలు ఉండదు. ఇంకోటి ఏం చెప్తానంటే, నేను చేసి మీకు పంపించి, మీకు సరుకు నేను పంపించి షిఫ్టింగ్ ఛార్జెస్ పోతాయి. మళ్ళీ మీరు నాకు చేసి పంపించి అవి పోతాయి. వచ్చే లాభం ఈ మీరు నేను మీకు పంపించి, మీరు నాకు పంపించి అసలు ఇద్దరికి ఏమి మిగలదండి. అందుకనే చెప్తున్నాను, ఎవరికి వాళ్ళు చిన్నగా స్టార్ట్ చేసి చేసుకునే బిజినెస్ అనమాట ఇది. అందుకోసమే చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఇది ఒకళ్ళకి ఇచ్చే వర్క్ కాదు. ఎవరికాళ్ళు ఓన్గా 2000 రూపాయలు ఉన్నా సరే స్టార్ట్ చేసి చేసుకునే బిజినెస్ అనమాట. 1000 ఉన్నా స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ నా వీడియోలు పెట్టానండి. 1000 ఉంటే ఎలా చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకోవచ్చు, 2000 ఉంటే ఎలా అనేది మీకు క్లారిటీగా మీకు అందరికీ చెప్పాను. చూడండి, నా వీడియోలు ఉన్నాయి. చూస్తేనే మీకు ఈ వర్క్ గురించి తెలుస్తుంది. ఒక వీడియో చూసి ఎలా చేయాలి ప్రాసెస్ చెప్పండి అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. ప్రాసెస్ చెప్తూనే ఉంటున్నాను. నా వీడియోలు నా ఛానల్ని క్లిక్ పేరు మీద నొక్కితే ఛానల్లో వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. మీకు ఏది కావాలి, ఏది డౌట్ ఉంటే అది నొక్కి చూడండి, మీకు కూడా క్లారిటీగా అర్థమైద్ది. ఇప్పుడైతే ఇంకా లోకల్ షాపులకి వెళ్ళేసి ఇచ్చేసి వచ్చాను. ఒక్కొక్క షాపులో అస్సలు తీసుకోలేదండి. ఎక్కువగా సర్దుకొని వెళ్ళాను కదా, అసలు తీసుకోలేదు. అసలు ఏంటా అని అనుకున్నాను. కానీ ఒక్కళ్ళు మటుకి నాకు పరిచయం చేసిన షాపుల్లో అసలు ఇంతవాటికి తీసుకోని షాపుల్లో వాళ్ళైతే ఈరోజైతే రోజు వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నావు కదమ్మా, రా ఈరోజు తీసుకుంటాము, ఉన్నాయి కూడా, అయినా సరే రోజు పంపించటం మాకు కూడా బాగోట్లేదు, రామ్మ తీసుకుంటాం అని ఈరోజైతే వాళ్ళు ఎక్కువగా ఒక 9 అట్టలు. ఇంతవాటికి ఆ షాపులో ఆయన అయితే నేను ఎన్నోసార్లు వెళ్ళానండి. ఇప్పటికి సుమారుగా 10 సార్లు వెళ్ళుంటాను. అంటే పక్క పక్క షాపుల్లోనే అనమాట. ఒక ఆంటీ రోజు తీసుకుంటారు, ఒక 100 రూపాయలైనా ఖచ్చితంగా తీసుకుంటారు. అదే షాపుకి ఆనుకొని ఇంకో షాప్ ఉంటుంది. ఆ అంకుల్ వాళ్ళైతే అస్సలు తీసుకోలేదు ఇప్పటి వాటికి. రోజు వెళ్ళటం వల్ల రామ్మ తీసుకుంటాం, రోజు తిరిగి వెళ్ళిపోతున్నాం అని ఈరోజు అయితే 9 అట్టలు తీసుకున్నారు. అంటే ఒక 300 రూపాయలు అయితే వాళ్ళు నా దగ్గర సేల్ చేశారనమాట. అలా ఉండిద్దండి. మీకు కూడా ఒకే రోజు ఒక్కొక్క రోజు సేల్స్ తక్కువగా ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకు కూడా సరుకు అయిపోయిన దాన్ని బట్టే మన దగ్గర తీసుకుంటూ ఉంటారు కాబట్టి అందుకోసమే మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఒక్కో రోజు 200 రావచ్చు, ఒక్కో రోజు 600 కూడా రావచ్చు. అలా ఉండిద్ది బిజినెస్ అయితే. మనం ఏది అడిగినా వాళ్ళకి ఇచ్చేటట్టుగా ప్రిపేర్ అన్నీ చేసుకోవాలి. ఈరోజైతే ధనియాలు చేస్తున్నాను. అసలు ఇంతవరకు నేను ఈ ఐటెం కూడా ఫస్ట్ కొత్త అనమాట, ఈరోజే తెచ్చుకున్నాను. ఒకళ్ళు అడిగారు, నాకైతే మరొక ఆర్డర్ అయితే వచ్చిందండి. అందుకోసమే అన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఆర్డర్ అసలు ఏం వచ్చింది, ఎన్నెన్ని అట్టలు చేయమన్నారు అనేది క్లారిటీగా చెప్తాను. ఇలా చిన్నగా బిగిన్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో ఒక 1000 రూపాయలు ఉన్నా కూడా స్టార్ట్ చేయండి. టైం అనేది అసలు వేస్ట్ చేసుకోవద్దు. మనం సంపాదించే సంపాదన 100 రూపాయలైనా 200లైనా మన ఇంట్లో వాళ్ళకి ఉపయోగపడుతూ ఉంటాయి. వేడి నీళ్ళకి చన్నీళ్ళు ఉపయోగపడినట్టు సేమ్ అలానే మన సంపాదన వాళ్ళ సంపాదన, ఒక్కళ్ళ సంపాదనతోనే ఇల్లు గడవటం చాలా కష్టమవుతుందండి ఈ రోజుల్లో. అందుకే చెప్తున్నాను, ఇద్దరు కష్టపడి చిన్న పనైనా చేసుకోండి, తప్పేం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం అసలు లేదండి. నేను ధైర్యంగా వెళ్తున్నాను, ప్రతి షాప్కి వెళ్ళి అడుగుతున్నాను, ఇచ్చి వస్తున్నాను. మళ్ళీ ఒక్కొక్కళ్ళు కామెంట్లో ఏం అడుగుతున్నారంటే, నేను వర్క్ వచ్చి నాకు చేయగలను, నాకు ఇలా అమ్మి పెట్టేవాళ్ళు ఎవరు లేరు అంటున్నారు. నాకెవరున్నారండి, నాకు ఎవరు లేరు. ఎవరు లేరు అంటే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. మా హస్బెండ్ పని ఆయనకు ఉంటుంది, నా పని ఇది నేను ఎంచుకున్నాను కాబట్టి నేనే సరుకు తెచ్చుకుంటాను, నేనే వీటికి సంబంధించిన సరుకులకు సంబంధించినవన్నీ నేనే తెచ్చుకుంటాను. ఇంట్లో వర్క్ నేనే చేసేసుకుంటాను. అలానే ఆర్డర్స్ కూడా ఏం కావాలనేది రాసుకొని వాళ్ళకి నేనే షాపులకు వెళ్ళి నేనే ఇచ్చేస్తానండి. నాకు కూడా ఎవరో రావాలి మనకి హెల్ప్ చేయాలి అని నేనైతే కోరుకోను, నేనే కష్టపడతాను, నా కష్టాన్ని అయితే నేనే నమ్ముకుంటాను. అలానే మీరు కూడా కష్టపడండి, మీరే వెళ్ళి అడిగి చెయ్యండి. సిగ్గుపడితే ఏ పని చేయలేము, అదొకటి. ముందు అడుగు వేయాలి ధైర్యం చేసి. మనం వెళ్ళి అడుగుతూ ఉంటేనే మనకు కూడా ఆర్డర్స్ అనేవి వస్తాయి. ధైర్యం చేసి వర్క్ అనేది బిగిన్ చేయండి, మీకు కూడా మంచి లాభాలు వస్తాయని కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఉపయోగపడిద్ది. ఇలాంటి మంచి వీడియోలు మీ అందరికీ ఉపయోగపడాలని, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేసి లాభాలు పొందాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎవరి కాళ్ళ మీద వాళ్ళైతే నిలబడాలి, ప్రతి ఒక్కళ్ళు సంపాదించుకోవాలి. Thank you for watching.